నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వస్తే, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు? గోదావరి జిల్లాల నుంచి బరిలోకి దిగుతారా, లేక ఉత్తరాంధ్ర నుంచి పోటీ చేస్తారా? ఆ రెండూ కాకుండా రాయలసీమ నుంచి రంగంలోకి దిగుతారా? అసెంబ్లీకి పోటీ చేస్తారా, లేదంటే లోక్సభ బరిలో ఉంటారా? ఇదే అంశం పైన రాష్ట్రంలో హాట్ హాట్ డిస్కషన్స్ నడుస్తున్నాయి. ఎన్నికల సమయం దగ్గర పడుతున్న జనసేనాని పోటీ చేసే స్థానం పైన సస్పెన్స్ వేయలేదు. పవన్ కళ్యాణ్ పోటీ చేసే నియోజకవర్గం పైన ఉత్కంఠ కొనసాగుతుంది. గత ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయిన పవన్ కళ్యాణ్ ఈసారి మాత్రం తాను పోటీ చేసే స్థానాన్ని గోప్యంగా ఉంచుతున్నారు. దీంతో రోజుకో నియోజకవర్గం పేరు తెరపైకి వస్తుంది. వ్యూహం తనకు వదిలేయమంటున్న పవన్ వైసీపీ వ్యూహానికి ప్రతి వ్యూహం రచిస్తున్నట్టు కనిపిస్తున్నారు. మొన్నటి వరకు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాడు పవన్ అంటూ చాలా బలంగా వార్తలు వినిపించాయి. ఈ క్రమంలోనే ముద్రగడ పద్మనాభంని వైసీపీలోకి తీసుకొచ్చి పిఠాపురం నుంచి పోటీ చేయించాలని వైసీపీ ఎత్తుగడ వేసింది. ఆ పార్టీకి చెందిన మిథున్ రెడ్డి ముద్రగడను కలిసి పార్టీలోకి ఆహ్వానించారు. అయితే పవన్ తన పోటీ విషయాన్ని సీక్రెట్గా ఉంచడంతో ఆ పార్టీ నేతల పాచిక పారడం లేదు. ఈసారి పవన్ కళ్యాణ్ కొత్త నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారని జనసేన పార్టీ నుంచి లీకులిస్తోంది. కాకినాడ, పిఠాపురంతో పాటు భీమవరం, గాజువాక అసెంబ్లీ స్థానాల్లో పవన్ సర్వే చేయిస్తున్నాడని చెప్తున్నారు. చివరకు ఆధ్యాత్మిక కేంద్రం తిరుపతి పేరు కూడా వచ్చింది. ఇందులో ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా బరిలో ఉంటారని తెలుస్తోంది. ఈసారి కూడా జనసేనాని 2 నియోజకవర్గాల నుంచి పోటీ చేసే సూచనలైతే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. అయితే 2 అసెంబ్లీ కాకుండా ఒకటి అసెంబ్లీ, మరొకటి లోక్సభ నుంచి పోటీ చేస్తారని హింటిస్తున్నారు. అనకాపల్లి లోక్సభ నుంచి పవన్ పోటీ చేస్తారని ప్రచారం కూడా జరుగుతుంది. అనకాపల్లి నుంచి పవన్ సోదరుడు నాగబాబు పోటీ చేస్తారని తొలుత ప్రచారం జరిగింది. నియోజకవర్గంలో నాగబాబు ఇల్లు కూడా అద్దెకు తీసుకున్నారు. పవన్ బరిలో దిగుతున్నారనే వార్తల నేపథ్యంలో నాగబాబు ఇల్లు ఖాళీ చేశారని అంటున్నారు. అనూహ్య పరిణామాలతో పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి బరిలోకి దిగకుంటే తిరుపతి నుంచి పోటీ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ బలిజ సామాజిక వర్గం ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ తరపున తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గానికి చిరంజీవి పోటీ చేసి గెలిచారు. పవన్ కూడా ఇక్కడి నుంచే పోటీ చేయాలని పార్టీ నేతలు ప్రతిపాదన పెట్టారట.
మరోవైపు పిఠాపురం అసెంబ్లీ సెగ్మెంట్లో కాపు సామాజిక వర్గం ఓట్లు 90,000కు పైగా ఉన్నాయి. ఆ ఓట్లతో పవన్ కళ్యాణ్ గెలవడం ఈజీ అని అంచనా వేస్తున్నారు. అటు అనకాపల్లి లోక్సభ స్థానంలోనూ కాపు ఓటర్లు ఎక్కువగా ఉండడంతో పోటీపైన పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకున్నారని తెలుస్తుంది. నియోజకవర్గంలో 90% కాపు ఓట్ బ్యాంక్ ఉందని చేసిన అంతర్గత సర్వేలో తేలింది. పవన్ కళ్యాణ్ పార్లమెంటుకు పోటీ చేయాలనే ఆలోచన బీజేపీదేనని అంటున్నారు. లోక్సభ నియోజకవర్గంలో విజయం సాధిస్తే 2024లో బీజేపీ ప్రభుత్వం కీలక పదవి ఇస్తామని కమల్నాథులు హామీ ఇచ్చారట. అనకాపల్లి లోక్సభ నుంచి పవన్ కళ్యాణ్ బరిలో ఉండటం పక్కా అని సన్నిహితులు చెప్తున్నారు. పిఠాపురం, తిరుపతి అసెంబ్లీ స్థానాల్లో ఒక చోటు నుంచి పోటీ ఉంటుందని అంటున్నారు. జనసేన రెండో జాబితా విడుదలైతే గాని పవన్ పోటీ పైన స్పష్టత రాదు అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. Please subscribe to Meta News.